ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ రోజున భక్తిపూర్వకంగా శివుడిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శక్తివంతమైన మహాశివరాత్రి రోజు కొన్ని నియమాలను పాటిస్తే మాత్రం శివానుగ్రహంతో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. కానీ శివరాత్రి రోజున మాత్రం కొన్ని తప్పులను చేస్తే జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి శివరాత్రి రోజున చెయ్యకూడని తప్పులు, అలాగే శివరాత్రి రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పండుగ. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆ మట్టి శివలింగాన్ని శివుడిగా భావించి అభిషేకాలు చేయాలి. శివరాత్రి రోజున మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ మహాశివరాత్రి రోజున ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి శివుడి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ నుదుటిన విభూతిని ధరించాలి. ఈ రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే జన్మజన్మల దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. పరమేశ్వరుడి వాహనం నందీశ్వరుడు. శివాలయంలోకి అడుగు పెట్టగానే శివుడికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి రోజు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలు శివుడి చెంతకు చేరి ఆ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని విశ్వాసం. శివాలయంలో ప్రదక్షిణలు చెయ్యకూడదు అని అంటారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణలు మాత్రమే చెయ్యాలి. కాబట్టి శివాలయానికి ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రదక్షిణలు అస్సలు చెయ్యకూడదు. కేవలం చండీ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. శివరాత్రి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే మీ జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మహాశివరాత్రి రోజున శివుడికి జిల్లేడు పువ్వులను సమర్పిస్తే వారం రోజుల్లోనే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే గన్నేరు పూలతో శివలింగంను పూజిస్తే 1000 గోవులకు దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. శివరాత్రి రోజున ఎవరైతే శివలింగానికి అభిషేకం చేస్తారో వారి జన్మ ధన్యమైనట్లే అని పండితులు అంటున్నారు. అలాగే శివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. తెలుపు రంగు అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన రంగు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. దీంతో మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. మనసులో శివుడిని స్మరించుకుంటూ శివలింగానికి అభిషేకం చేస్తే సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు స్త్రీలు శివలింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమట, తల వెంట్రుకలు శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. శివరాత్రి రోజున చిన్న చీమకు అయినా హాని చేయకూడదు. ఒకవేళ చేస్తే శివుడి ఆగ్రహానికి గురవుతారు. అలాగే ఈ రోజున చెడు మాటలు మాట్లాడకూడదు. శివరాత్రి రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర తప్పకుండా ఉండాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ రోజున నారికేల దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నిటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చేయాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లే పురుషులు శరీరం పైన చొక్కా లేకుండా కండువ కప్పుకొని గర్భగుడిలోకి ప్రవేశించాలి.
అలాగే శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. ఎవరైతే శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు పువ్వులతో శివుడిని పూజించకూడదు. అలాగే శివుడి పూజలో తులసి దళాలను అస్సలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పండ్లు, పాలు వంటి స్వాతిక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మహాశివరాత్రి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.